హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు స్ట్రాంగ్ లెవెల్స్ తీసుకున్నప్పుడు కూడా స్ట్రాంగ్ లెవెల్స్ అది బయర్ లెవెల్ కానీ సెల్లర్ లెవెల్ కానీ ఎందుకు బ్రేక్ అయ్యి వెళ్తున్నాయి అని అడుగుతున్నారు. చూడండి, ఇది strong level, strong buyer level. So ఇక్కడ రెస్పెక్ట్ ఇచ్చింది, రెస్పెక్ట్ ఇచ్చింది, కానీ ఒక్కొక్కసారి ఇలా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు కదా, బ్రేక్ అయ్యి వెళ్ళిపోతున్నాయి ఎందుకు అని అడుగుతున్నారు. చూడండి, ఎప్పుడైనా సరే మార్కెట్ స్ట్రాంగ్ లెవెల్ అయినంత మాత్రాన ప్రతిసారి రెస్పెక్ట్ ఇవ్వాలని రూల్ ఏం లేదు. ప్రతిసారి మనకి అక్కడ వస్తే ట్రేడ్ దొరికితుందని రూల్ ఏం లేదు. ఎందుకంటే మార్కెట్లో క్యాండిల్, అది బయర్ క్యాండిల్ కానివ్వండి సెల్లర్ క్యాండిల్ కానివ్వండి, మీరు ఎటువైపు అయితే ట్రేడ్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒకవేళ ఇది బయర్ లెవెల్ కదా, ఇక్కడికి వస్తే బైకి ట్రేడ్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు వస్తున్నటువంటి సెల్లర్ క్యాండిల్స్ ఎక్కడి నుంచి అంటే వాటి యొక్క ఓపెనింగ్ క్లోజ్, ఓపెనింగ్ వాటికి ఎక్కడి నుంచి ఓపెన్ అయింది, ఏ లెవెల్ని సపోర్ట్ తీసుకొని వస్తుందా, లెవెల్ సపోర్ట్ లేకుండా వస్తుందా అని మనం చూసుకొని ట్రేడ్ తీసుకోవాలి. ఏదైనా లెవెల్ని సపోర్ట్ తీసుకొని ఒకవేళ క్యాండిల్ కనుక వస్తున్నట్లయితే అది ఎంత స్ట్రాంగ్ లెవెల్ అయినా అక్కడ రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు, ఇవ్వదు కూడా. కాబట్టి మనం అక్కడ ట్రేడ్ అవాయిడ్ చేసుకోవటం మంచిది. అది ఎలా తెలుస్తుంది అంటే లెవెల్స్ అనేవి మనం మంచిగా డ్రా చేసుకున్నప్పుడు, స్ట్రాంగ్ లెవెల్స్ డ్రా చేసుకున్నప్పుడు ఆ లెవెల్స్ని సపోర్ట్ తీసుకొని వస్తుందా, లేకపోతే కొన్ని మార్కెట్లో మనకి కొన్ని హెడెన్ లెవెల్స్ ఉంటాయి. సో ఆ హెడెన్ లెవెల్స్ చూడండి, ఇక్కడ సపోర్ట్ తీసుకుంది మార్కెట్, సపోర్ట్ తీసుకొని మార్కెట్ వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ పైన సెల్లర్ లెవెల్ ఉంది కదా అని చెప్పి మనం ట్రేడ్ తీసుకుంటే అది ఒక్కొక్కసారి బైక్ వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఓపెన్ అయింది, ఈ లెవెల్ని సపోర్ట్, ఇప్పుడు రెడ్ క్యాండిల్ ఏదైతే ఉందో అది ఈ లెవెల్ని సపోర్ట్ తీసుకుని ఓపెన్ అయింది. పైన సెల్లర్ లెవెల్స్ ఉన్నాయి కదా అని చెప్పి సెల్కి ట్రేడ్ తీసుకుంటే లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తొందరపడి అలాంటి ట్రేడ్స్ మనం అవాయిడ్ చేయటం మంచిది. ఇక్కడ ఓపెన్ అయింది, రెడ్ క్యాండిల్ ఓపెన్ అయినప్పుడు ఈ లెవెల్ని సపోర్ట్ తీసుకుని ఓపెన్ అయింది కాబట్టి పైన ఉన్న సెల్లర్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్కిప్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బయ్యర్ పుషింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ మనం సెల్కి ట్రేడ్ తీసుకున్నాం అనుకోండి లాస్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. అందుకే అలాంటి చోట చూడండి బ్రేక్ అయ్యి వెళ్తుంది, చూడండి ఇట్లా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అక్కడ ట్రేడ్స్, ఇప్పుడు నేను సెల్కి ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ లాస్ అవుతుంది కదా, ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ తీసుకుని ఓపెన్ అయింది. సపోర్ట్ తీసుకుని ఓపెన్ అయినప్పుడు మనం సెల్కి అంటే మార్కెట్ యొక్క డైరెక్షన్కి ఆపోజిట్ వెళ్తున్నట్టు ఒకటి, తర్వాత అది ఎందుకు సపోర్ట్ తీసుకుంటుంది అంటే దానికి స్ట్రెంగ్త్ కావాలి. ఆ స్ట్రెంగ్త్ అంటే ఆ లెవెల్ని బ్రేక్ చేయడానికి స్ట్రెంగ్త్ కావాలి కనుక ఆ స్ట్రెంగ్త్ నాకు తీసుకుంటుంది అక్కడ నుంచి. ఆ స్ట్రెంగ్త్ తీసుకున్నప్పుడు మనం ఆపోజిట్ ట్రేడ్కి వెళ్ళిపోతే ఎలాగా? చూసారు, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా ఇక్కడ వచ్చింది. ఇక్కడ మనం సెల్కి ప్లాన్ చేస్తాం, ఇక్కడ స్ట్రాంగ్ సెల్లర్ లెవెల్ ఉంది, స్ట్రాంగ్ సెల్లర్ లెవెల్ ఉందని సెల్కి ట్రేడ్ ప్లాన్ చేస్తారు. అక్కడ ఏమైపోయింది, లాస్ అయిపోయింది కదా. ఎందుకు లాస్ అవుతుందంటే రీజన్ అది.
సో దాంట్లో మనకి అది ఎక్కడ ఓపెన్ అవుతుంది ఏంటి ఏం ఆలోచించుకోకుండా మనం ట్రేడ్స్ ప్లాన్ చేస్తుంటాం. ఆ ప్లాన్ చేసిన దాన్ని బట్టి మనకి లాస్ అవుతుంటాయి. కాబట్టి మనం ఒక క్యాండిల్ ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ చాలా ఇంపార్టెంట్. అది రెడ్ క్యాండిలే కానివ్వండి, గ్రీన్ క్యాండిలే కానివ్వండి, ఒక క్యాండిల్ ఓపెనింగ్ క్లోజ్ ఇవనేవి చాలా ఇంపార్టెంట్. వాటిని మనం చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ బైక్ ఒక ట్రేడ్ తీసుకున్నాను. రీజన్ ఏంటంటే మార్కెట్ ఇక్కడ లెవెల్ ఏ లెవెల్ని సపోర్ట్ లేకుండా ఓపెన్ అయింది రెడ్ క్యాండిల్. సో కాబట్టి నేను ఇక్కడ ఒక ట్రేడ్ తీసుకున్నాను. చూడండి, ఇది గ్రీన్లోనే క్లోజ్ అవుతుంది, గ్రీన్ గానే క్లోజ్ అవుతుంది. ఎందుకంటే ఏ లెవెల్ సపోర్ట్ లేకుండా అది ఓపెన్ అయింది కనుక నేను అక్కడ నాకు బయ్యర్ లెవెల్ దొరికింది. సో నేను అక్కడ ట్రేడ్ ప్లాన్ చేశాను. ఎందుకు నాకు అక్కడ క్యాండిల్ ఎక్కడ ఓపెన్ అయిందో నాకు అర్థమైంది. క్యాండిల్ ఎక్కడ ఓపెన్ అయిందో నాకు అర్థమైంది కనుకనే, ఆ క్యాండిల్ తర్వాత ఉన్నటువంటి లెవెల్ ఏంటో నాకు అర్థమైంది కనుకనే నేను అక్కడ ట్రేడ్ ఎటువైపు ప్లాన్ చేయాలన్నది నేను ఆలోచించుకొని ట్రేడ్ ప్లాన్ చేశాను. సో ఈ విధంగా మనం ఒక స్ట్రాంగ్ లెవెల్ దగ్గర, అది ఒక స్ట్రాంగ్ లెవెల్ కదా అని చెప్పి గుడ్డిగా ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు అక్కడ ట్రేడ్ చేయకూడదు, ఎలా పడితే అలా ట్రేడ్ చేయకూడదు. కాబట్టి అది క్యాండిల్ ఓపెనింగ్ క్లోజింగ్ అనేది ఎలాగుంది ఎలాగొస్తుందో చూసుకునే మనం ట్రేడ్ చేయాలి. ఇందాక చెప్పాను కదా అక్కడ ట్రేడ్ తీసుకోకూడదు అన్నాను. ఎందుకు? ఒక లెవెల్ సపోర్ట్తో వస్తుంది. ఇప్పుడు ట్రేడ్ తీసుకున్నాం, ఎందుకు? లెవెల్ సపోర్ట్ లేకుండా వచ్చింది కనుక కింద ఉన్న స్ట్రాంగ్ లెవెల్ వర్క్ అవుతుంది అదనమాట. ఇది ఇలాగుంటుంది దీంట్లో, ఇది అర్థం చేసుకోవాలి. ఇక్కడ అర్థం చేసుకోకుండా మీకు ఒకటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరు రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు. సబ్జెక్ట్ తెలియకుండా, దీంట్లో అవగాహన లేకుండా రూపాయి కూడా మీరు ఇన్వెస్ట్ చేయొద్దు. డెమోలో వాడు ఇస్తున్నాడు, అవసరమైతే 2 సంవత్సరాలు కాకపోతే 4 సంవత్సరాలు డెమోలో నువ్వు ప్రాక్టీస్ చేయి, ప్రాక్టీస్ చేయి. నీ మీద నీకు సెల్ఫ్ కాన్ఫిడెంట్ వస్తే ఓకే నాకు పర్వాలేదు అర్థమైంది అనుకుంటే నువ్వు దీంట్లో ఇన్వెస్ట్ చెయ్యి. అంతేకాని ఏమీ తెలియకుండా రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయొద్దు, దయచేసి చేయొద్దు. సబ్జెక్ట్ తెలుసుకోండి. సబ్జెక్ట్ తెలియకుండా ఇప్పుడు ఒక కార్ డ్రైవింగ్ ఉందండి, డ్రైవింగ్ రాకుండా స్టీరింగ్ పట్టుకొని మనం రోడ్డు మీదకి వెళ్తే ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి చెప్పండి. మనకి ప్రమాదమే, ఆ రోడ్డు మీద వస్తున్న వాళ్ళకి ప్రమాదమే కదా. అలాగే ట్రేడింగ్లో అవగాహన లేకుండా మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రమాదమే, మనతో పాటు ఉన్న మన కుటుంబానికి ప్రమాదమే. కాబట్టి దయించి సబ్జెక్ట్ లేకుండా, అర్థం కాకుండా, తెలుసుకోకుండా రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే నేర్చుకోండి, సబ్జెక్ట్ అనేది నేర్చుకోండి. మీరు ఎక్కడ ఎలాగ నేర్చుకుంటారో తెలియదు కానీ నేర్చుకోండి. ఎందుకంటే ప్రతి దానికి ఒక గురువు ఉండాలి, ప్రతి దానికి నేర్పించేవారు ఒకరు ఉండాలి. ప్రతి దాంట్లో కూడా మనకి అనుభవం అనేది ఇంపార్టెంట్. ఆ అనుభవం ఉన్నవారి దగ్గర మనం నేర్చుకుని, లేదంటే ఇంకే రీతిగైనా మీరు నేర్చుకోండి. కానీ నేర్చుకోకుండా ఇందులో ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయొద్దు దయించి. నా ఛానల్ కూడా మీకు ఎడ్యుకేషనల్ పర్పస్సే. సో కాబట్టి మీకు ఇందులో ఇప్పుడు నన్ను డౌట్ అడిగారు, నాకు తెలిసింది మీకు చెప్పాను. Okay, thank you.